ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargavadevana. Welcome to my channel Karma Viparyasa. So ఈరోజు మళ్ళీ మనము మచ్చల పుట్టుమచ్చల శాస్త్రాన్ని అనుసరించి స్త్రీలకు రహస్య ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉంటే ఏమవుతుంది అనే విషయాన్ని ఈరోజు చూద్దాం. పుట్టుమచ్చల శాస్త్రం అనేది కూడా జ్యోతిష్యంలో ఒక భాగం అండి. పుట్టుమచ్చలు, శకున శాస్త్రము ఇవన్నీ కలగలిపే మనకు జ్యోతిష్ శాస్త్రం అనేది ఉంటుందన్నమాట. సో మరి పుట్టుమచ్చల శాస్త్రం ప్రకారము స్త్రీలకు రహస్య భాగాలలో మచ్చలు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాము. సో నెంబర్ వన్ చూడండి, మచ్చలు అంటే రహస్య స్థలాల్లో ఉన్న మచ్చలు కొన్ని రకాల అర్థాలను, భావాలను మనకు ఇండికేట్ చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకు జననాంగాల ప్రదేశాల్లో మచ్చలు కొన్ని రకాల విషయాలను మనకు చెబుతూ ఉంటాయి. అది పరిశీలన చేసి మనం మచ్చల శాస్త్రాన్ని చెప్పుకోవలసి ఉంటుంది. మరి ఇప్పుడు స్త్రీలకు ఎటువంటి భాగాల్లో అంటే జననాంగాల ప్రదేశంలో ఎక్కడెక్కడ మచ్చలు ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని చూద్దాం. మొట్టమొదటగా ఎప్పుడైనా కానీ జననాంగానికి అంటే ఒకవేళ యోనికి కానీ మనకు కుడివైపున మచ్చలు ఉన్నప్పుడు వాళ్ళు చాలా అందంగా ఉండే కలిగిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా వాళ్ళు చాలా అట్రాక్షన్కి కూడా చేస్తారన్నమాట. విపరీతమైన ధన ఆదాయం అనేది కూడా ఈ స్త్రీలకు ఉంటుంది ఎప్పుడు మనకు కుడివైపున ఉన్నప్పుడు. అంతేకాకుండా వీళ్ళు ఒక రిలేషన్ అనేది ఎవరినైనా ఒక్కరే ఉంటే ఒక్కరితోనే వాళ్ళు జీవనం సాగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకు వేరే అనవసరమైన ఈ డేటింగ్లు లేదంటే ఈ లివ్ ఇన్ రిలేషను ఇట్లాంటి వాటి పట్ల వాళ్ళకు ఏ విధమైన ఆసక్తి కూడా వాళ్ళకు ఉండదన్నమాట. అదే మీరు జననాంగాల కంటే ఆ యోని భాగానికి ఎడమవైపు ఉన్నప్పుడు పరిశీలన చేస్తే వీళ్ళు కొంచెం విచ్చలవిడి విశృంఖలత్వాన్ని కలిగి ఉంటారు. ధన ఆదాయం కూడా వీళ్ళకు చాలా తక్కువగా ఉంటుంది. వీళ్ళ భర్తలకు కూడా కొన్నిసార్లు ఈ ప్రభావం అనేది కనపడుతూ ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు కొన్ని కొన్నిసార్లు మల్టిపుల్ రిలేషన్స్లో కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకు కుడి సైడ్ ఉన్నదానికి ఆపోజిట్గానే మనకు ఎడమ సైడ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక జననాంగాలకు యోని భాగానికి మనము పైవైపు చూసుకుంటే పైన పుట్టుమచ్చ ఉన్నప్పుడు విపరీతమైన ఆకర్షణ కలిగే వాళ్ళు ఉంటారు. తమ మాటలతోటి చేష్టలతోటి విపరీతంగా ఆకర్షణ చేయగలుగుతారు. మంచి చాకచక్యం ప్రదర్శించగలుగుతారు.
ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వాళ్ళు అవుతారు. అంతేకాకుండా సమయస్ఫూర్తి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఎంతటి ప్రమాదానైనా కూడా వాళ్ళు చిటికలో వాళ్ళు వాళ్ళ యొక్క తెలివితేటలతో చాకచక్యంగా తప్పించుకోగలవారు అవుతారు పుట్టుమచ్చ పై భాగం వైపు ఉంటే. అదే క్రింది భాగం వైపు ఉన్నప్పుడు చాలా కోపదారులు అన్నమాట. అంతేకాకుండా మొండి మనుషులు అవుతారు. పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అంటారు. ఎవ్వరి మాట వినరు. శృంగారం విషయంలో ఎక్కువగా వాళ్ళ డామినేషన్ అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలా మనము జననాంగాలు మరియు యోనికి సంబంధించి రకరకాల కా ఆ మచ్చల శాస్త్రాన్ని అనుసరించి మనము చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ ఒకటి కంబైన్డ్గా ఏంటంటే ఇలా మచ్చలు యోని యోని మీద ఉన్నవాళ్ళు ఎక్కువగా కూడాను మెడిటేషన్ చేస్తారు. తర్వాత కొంతమంది కుడివైపున కొంచెం పార్షల్ ఎఫెక్టు కుడివైపున ఉన్న వాళ్ళు భగవంతుని ధ్యానము ఇలాంటి మంచి మంచి వాటిలో పాల్గొంటూ ఉంటారు. మెడిటేషన్ ఎక్కువగా చేస్తారు. యోగా చేసే అలవాటు వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. లేదా రెగ్యులర్ ఎక్సర్సైజులకి వెళ్తారు, జిమ్కి వెళ్తారు. చాలా పాజిటివ్ ఎనర్జీతో కూడుకొని ఉంటారు అన్నమాట. అంతేకాకుండా ఇటువంటి వారి మీద శని ప్రభావం కూడా కొంచెము తక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఒకవేళ తులాలగ్నం అయిందనుకోండి, తులా మకర కుంభ లగ్నాల వాళ్లకు ఒకవేళ ఇటువంటి కాంబినేషన్లో ఉన్నప్పుడు అత్యద్భుతమైన ఫలితాలు మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి స్త్రీలకు ముఖ్యంగా. సో ఇదండి ఇవాల్టి టాపిక్. నెక్స్ట్ వీడియోలో పిరుదుల మీద మచ్చలు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉన్నాయనే విషయాన్ని చూద్దాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.